Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. నేను ఇంటికాడ వీడియో చేసేందుకే టైం లేకుంటే అందుకే షాప్లోనే చేస్తున్నా. అయితే మనకు నవంబర్ 1 నుంచి వెళ్ళి యూపీఐలో కొన్ని చేంజెస్ అయితే వచ్చినాయి. అది ఇప్పుడు ఏందో చూద్దాం. అయితే చాలామంది UPi lite వాడే వాళ్ళు ఇంత ముందుకు, అది వాడే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. అసలు UPi lite అంటే ఏంది, యూపీఐ అంటే ఏందో తెలుసుకుందాం. అయితే స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరైతే యూపీఐ అయితే వాడే ఉంటారు ఇప్పటి వరకు. చాలామంది ఫోన్పే, గూగుల్ పే నుంచి వెళ్ళి వాడేదాన్నే యూపీఐ అంటారు. అది చాలామంది వాడే ఉంటారు. అయితే UPi lite గురించి చాలామంది తెలిసి ఉండదు. అయితే యూపీఐ లైట్లో ఒక 3 చేంజెస్ అయితే వచ్చినాయి, అవి ఏందో తెలుసుకుందాం. అయితే UPi lite అంటే కూడా తెలుసుకుందాం. అయితే యూపీఐ అనేది మనం ఎక్కడికైనా ఛాయ్ తాగుతానికి వెళ్ళినాం, లేకపోతే ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినాం, ఎక్కడికైతే వెళ్ళినాం, వెళ్ళి మనం స్కాన్ చేసిన తర్వాత అమౌంట్ టైప్ చేసి మనకు పిన్ అయితే కొడతాం. ఆ పిన్ కొట్టినప్పుడు మన బ్యాంక్ అకౌంట్ నుంచి వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి అయితే అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అవుతాయి. దీన్ని యూపీఐ అంటారు అనమాట. అంటే మన పర్మిషన్, మనం యూపీఐ పాస్వర్డ్ కొడితేనే, యూపీఐ పిన్ కొడితేనే మన బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళి వాళ్ళకైతే అమౌంట్ అయితే వెళ్తాయి. అయితే UPi lite అంటే దీంట్లో అవసరం లేదు. మనము ఫస్ట్ అమౌంట్ అయితే కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం డైరెక్ట్ స్కాన్ చేసి ఎంత అమౌంట్ అంత అమౌంట్ కొట్టి పే కొడితే అయిపోతుంది. ఇక్కడ పిన్ కొట్టాల్సిన అవసరం లేదనమాట. దీన్ని UPi lite అంటారు అనమాట. అయితే UPi lite వాడడం వల్ల కొంతమందికి టైం సేఫ్. ఇప్పుడు ఒకే దగ్గర 4-5 సార్లు కొట్టే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఊరికే పాస్వర్డ్ కొట్టాలంటే కొద్దిగా చిరాకు అనిపిస్తుంది, కొంచెం టైం. ఇది అందరికి యూజ్ కాదు, కొందరికైతే యూజ్ అవుతుంది. కొందరు చాలా అంటే చాలా ఇష్టపడతారు. అంటే పిన్ కొట్టకుండా అమౌంట్ కొట్టడం కొంతమంది అయితే ఇష్టపడతారు. వాళ్ళు చాలా మంది అయితే UPi lite ఇంతకుముందు వాడారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఫోన్పేలో కావచ్చు, గూగుల్ పేలో కావచ్చు, డైరెక్ట్ కింద ఇక్కడ కనబడుతుంది కదా, కింద ఆప్షన్లోనే మనకు UPi lite అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. దీంట్లోకి వెళ్ళి మనం అయితే అమౌంట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందుకు ఇది లేదు ఫోన్పేలో, ఇప్పుడు మనకు అయితే కొత్తగా అయితే యాడ్ అయింది. ఇంతకుముందుకు మ్యాక్సిమం మ్యాక్స్ ఒక 2000 వరకు మనం బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళి దీంట్లో అమౌంట్ అయితే వ్యాలెట్లో, అంటే ఈ లైట్లో, ఇంతకుముందుకు పేటిఎం వ్యాలెట్ ఉండేది, అది పోయింది కదా, దానికి ఆల్టర్నేట్గా అయితే ఇది ఆర్బీఐ అయితే తీసుకొచ్చిందని చెప్పాలి. అయితే యూపీఐ లైట్లో అనేది మనం ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళి మనం డెబిట్ కార్డ్ నుంచి కావచ్చు, లేకపోతే క్రెడిట్ కార్డ్ నుంచి కావచ్చు, మనం ఒక 2000 అమౌంట్ అయితే మనం అయితే ఇంతకుముందుకు వేసుకునే వాళ్ళం. ఓన్లీ 2000 ఉండే, మ్యాక్సిమం 2000 వేసుకునేది. దాని నుంచి వెళ్ళి అక్కడ ఇక్కడ 10, 20, 30, 40 చిల్లర చిల్లర వాడేది పిన్ కొట్టకుండా. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ 2000 నుంచి వెళ్ళి 5000కు పెంచారు. అంటే మనం ఒకటేసారి 5000 బ్యాలెన్స్ అయితే దీంట్లో అయితే వేసుకోవచ్చు అనమాట. 5000 వేసుకొని మనం వాడుకోవచ్చు. మళ్ళీ 5000 అయిపోయినాక మళ్ళీ మనం బ్యాంక్ అకౌంట్ నుంచి మళ్ళీ ఒక 5000 వేసుకోవచ్చు. ఆ 4000 కానీ 3000 కానీ మీ ఇష్టం ఎంతో అంత. ఇంతకుముందు 2000 ఉండే, ఇప్పుడు 5000కి అయితే చేంజ్ చేసారు. మనం అమౌంట్ అయిపోగానే ఇంతకుముందు ట్రాన్స్ఫర్ చేసుకునేది కదా, ఇప్పుడు 5000 వేసుకున్నాము, అమౌంట్ అయిపోయినాయి, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఇప్పుడు అవసరం లేదు, ఆటో అనమాట. మనము అమౌంట్ అయిపోగానే ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. ఇది కొత్త ఆప్షన్ అయితే వచ్చింది. ఇంకోటి ఏంటంటే మనము ఒకటి ఎనేబుల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 5000 ఒక 3000 వేసుకున్నాం అనుకోండి, మనం ఎనేబుల్ చేసుకోవాలి. ఏంటంటే ఒక 200 200 అని చెప్పి మన ఆప్షన్ చేసుకొని మనం ఎనేబుల్ చేసుకున్నాం అనుకో, ఆ 200 రూపాయల కన్నా మన షాపింగ్ చేసినప్పుడు రూపాయి తగ్గిన, ఒకవేళ 199 ఉంది అనుకో వ్యాలెట్లో, అంటే లైట్లో, ఆటోమేటిక్గా అమౌంట్ యాడ్ అయిపోతుంది. అది కూడా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు 2000 మ్యాక్సిమం అంటే ఇట్లా 200 రూపీస్ మీరు మినిమం పెట్టుకురు, అనబుల్ చేసుకురు. అయితే ఏదైనా 250 రూపాయలు ఉన్నప్పుడు ఏదో 100 రూపాయలు షాపింగ్ చేసిరు. షాపింగ్ చేసినప్పుడు 250 నుంచి 150కి వస్తుంది కదా, మీకు డైరెక్ట్ 2000 రూపాయలు యాడ్ అయిపోతుంది అనమాట. అది మీరు కూడా అనబుల్ చేసుకుంటేనే యాడ్ అవుతుంది. అది కూడా మినిమం 2000, 5000 యాడ్ చేసుకోవాలి మీరు. ఇక్కడ మనము అదొక ఆప్షన్ అనబుల్ చేసుకుంటే 200 రూపీస్ లోపు తగ్గంగానే మీకు అమౌంట్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీరు అనబుల్ 500 రూపీస్ పెట్టుకున్నారనుకోండి, ఒకవేళ 500 రూపీస్కి ఒక్క రూపాయి తగ్గినా కూడా మీకు మళ్ళీ 2000 రూపీస్ మళ్ళీ UPi లైట్లో యాడ్ అయిపోతుంది అనమాట. ఇది ఒక కొత్త ఆప్షన్ అయితే వచ్చింది. చాలా మంది పేటిఎం వ్యాలెట్ ఉన్నప్పుడు చాలా మంది అమౌంట్ యాడ్ చేసుకుని ఇట్లా చాలా మంది అయితే వాడుకునే వాళ్ళు, ఊరికే పిన్ ఏం కొడతామని చెప్పి. అలాంటి వాళ్ళకైతే ఇది మంచి అంటే మంచి అది. అయితే ఇంతకుముందుకు UPi lite అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని వాడేవాళ్ళు. అది చాలా అంటే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మస్తు యాప్లు ఫోన్లు ఉంటాయి. ఫోన్పేనే ఇప్పుడు ఫోన్పేనే రెండు యాప్లు అంటే కొద్దిగా ఎందుకో అవసరమా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకైతే ఇది మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే మనకు ఫోన్పేలో డైరెక్ట్ ఫోన్పే లైట్ ఉంటుంది కాబట్టి కింద ఆప్షన్ క్లిక్ చేసుకొని డైరెక్ట్ మనం అయితే పేమెంట్ అయితే చేసుకోవచ్చు. మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. అలాగే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఏపీకే ఫైల్స్ మీ ఫోన్లో కనుక ఎవరైనా వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ పంపిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. అది మంచి కానీ చెడు కానీ ఏపీకే ఫైల్స్ కాకుండా ఏ ఫైల్స్ అయినా సరే ఓపెన్ చేసుకోవచ్చు, కానీ ఏపీకే ఫైల్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసుకోకండి. ఎందుకంటే ఒకవేళ కనుక ఆ ఫైల్ ఓపెన్ చేస్తే మీ ఫోన్ హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది, మీ బ్యాంక్లో ఉన్న అమౌంట్ అయితే పోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకెవరైనా తెలిసిన వాళ్ళకు కూడా ఉంటే చెప్పండి, ఏపీకే ఫైల్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దు. జై హింద్.